జూబ్లీహిల్స్ లో ప్రచారం మోత కులాల ఓట్ల కోసం పాకులాట జూబ్లీహిల్స్ పై ఎన్నికలో బీసీల ఓట్లపై కన్నేశాయి ప్రధాన పార్టీలన్నీ కుల సంఘాలతో కాంగ్రెస్ బీఆర్ఎస్ బీజేపీ నేతలు వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు బీసీ ఓటర్లను ఆకట్టుకునే పనిలో పడ్డాయి మూడు పార్టీలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కు బీసీల ఓట్లు పడేలా ప్లాన్ చేస్తోంది కాంగ్రెస్ పార్టీ మంత్రులు పొన్నం ప్రభాకర్ వివేక్ వెంకటస్వామి సీనియర్ నేత విహెచ్ బీసీ కులాలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. కొండాపూర్‌లో కాపు మున్నూరు కాపు సంఘాలతో సమావేశమయ్యారు కాంగ్రెస్ నేతలు. మున్నూరు కాపులు కాంగ్రెస్ కు అండగా నిలవాలని కోరారు మంత్రి పొన్నం ప్రభాకర్. చాలా ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ అర్బన్ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ ఎంప్లాయ్మెంట్ గ్రోత్ ఐటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని రకాలుగా ఇంప్రూవ్ చేయడానికి మా యొక్క ప్రభుత్వం జరుగుతోంది మార్చి ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ అధిష్టానం బీసీలకు ఎక్కువ సీట్లు కేటాయిస్తుందన్నారు మంత్రి వివేక్ ఈ ఎలక్షన్ ఇది ఒక మంచి ఎగ్జాంపుల్ అనమాట ఇక్కడ మనం నవీన్ యాదవ్ గారిని గారు ఈ ఫార్టీ రిజర్వేషన్స్ ఏదైతే మా రాహుల్ గాంధీ గారు ఒక సోషల్ కాన్సెప్ట్ నిరంతరం వారు ఈ సోషల్ కాన్సెప్ట్ మొత్తం దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయాలి దాంతో పాటు పోస్టులు ఇచ్చేదాంట్టు కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి రాహుల్ గాంధీ గారి ఆలోచనను సో ఈ ఎలక్షన్ ద్వారా మనకు ఏదైతే ఈ యూనిటీ ఐక్యత అని చెప్పి చెప్పినారో

నాకే ఓట్లు వేస్తున్నారు అట్లాంటప్పుడు నేను చేసేదే కరెక్టు వీళ్ళకి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు అనుకుంటాడా అనుకోవడం మరొక జలకి ఇయ్యాలా వద్దా ఒక సురుగు పెట్టాలన్నా వద్దా పెట్టకపోతే గద్దెనెక్కిన వాడికి అర్థం కాదు వాళ్ళ రెండేళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఎన్నికల్లో ఓడిపోయినంత మాత్రాన జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం తెల్లారి పడిపోదు మా గవర్నమెంట్ ఏం తెల్లారి ఎత్తదు కానీ ఏం జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక విషయం తెలిసి వస్తుంది మీరు చేసే మీ ప్రభుత్వ నిర్వహణ బాగలేదు సామాన్యుడు మీ మీద కోపంగా ఉన్నాడు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోలేదు కాబట్టి మీకు ఒక బుద్ధి చెప్పాలి గుణపాఠం చెప్పాలని డిసైడ్ చేసుకున్నాడు డిసైడ్ చేసుకొని గట్టిగా బయటికి మాట్లాడినా మాట్లాడకపోయినా గట్టిగా మిమ్మల్ని కడుపులో బుద్ధిండు అన్నట్టు తీర్పు ఇవ్వకపోతే మరి రేపు ప్రభుత్వం మళ్ళీ సరైన పద్ధతితో నడుస్తుందా నడువది అందుకే దయచేసి మీతో ప్రార్థన ముఖ్యంగా జుబ్లీల్స్ నియోజకవర్గ ఓటర్లతో మా ప్రార్థన ఈ ఎన్నికల్లో మీరు మొత్తం తెలంగాణకు న్యాయం చేసే అవకాశం తెలంగాణకు లాభం చేసే అవకాశం ఇలా జూబ్లీస్ లో ఉండే నాలుగు లక్షల ఓటర్లకు ఆ బంగారు అవకాశం ఉంది పదేళ్ల కేసీఆర్ పాలనలో బీసీలకు కేసీఆర్ ఎంతో మేలు చేశారన్నారు తలసాని శ్రీనివాస్ యాదవ్ బీసీలంతా తమ ఓట్లను మాగంటి సునీతకు వెయ్యాలన్నారు ఒకప్పుడు మనం బ్రహ్మాండంగా సరదాగా కేసీఆర్ గారి నాయకత్వంలో జీవిస్తుండే మనకు కడుపు నిండా అన్నం ఉండే చేతి నిండా డబ్బులు ఉండే ఇప్పుడు ఉన్నాయా ఉన్నాయా మా అక్క చెల్లెళ్ళు కూడా ఇంతకుముందు మాట్లాడేటప్పుడు చెప్తూరు వాళ్ళు వస్తారు సార్ వీళ్ళు వస్తారు పైసలు మాత్రం వస్తలేవు అని చెప్పి పైసల కోసం ఎవరో వస్తారని కాదు తిరిగి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితేనే మన యొక్క బాధలన్నీ తీరతాయని చెప్పి నేను ఇంత సందర్భంగా బీజేపీ కూడా కుల సంఘాలతో సమావేశాలు నిర్వహిస్తోంది బీసీ ఎస్సీ ఓసీ కుల సంఘాలతో మమేకమవుతోంది